హాయ్ అండి అందరికీ.
Welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు టమోటా నిల్వ పచ్చడి చేసి చూపిస్తానండి. ఈ chutney సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. బాగా పండిన టమోటాలు కాకుండా పచ్చివి కాకుండా మధ్యస్థంగా ఉన్న టమోటాలను తీసుకోండి. ఇప్పుడు నేను కిలో టమోటాలతో చేసి చూపిస్తాను. టమోటాలను శుభ్రంగా కడిగి తుడిచి ఒక బట్ట మీద రెండు గంటల పాటు ఆరనివ్వాలి. టమోటాలకి తడి లేకుండా చూసుకోవాలి. పచ్చడికి వాడే ఏ వస్తువైనా తడి లేకుండా ఉండాలండి. తడి కొంచెం తగిలిన పచ్చడి బూజు పట్టేస్తుంది. ఒక్కొక్క టమోటాని ఎనిమిది ముక్కలుగా చేసుకోవాలి. అప్పుడు tomato తొందరగా మగ్గుతుంది. ఈ విధంగా అన్ని టమోటాన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే tomato ముక్కలు వేయండి. కిలో టమోటాలకి పావు కిలో చింతపండు వేయాలండి. శుభ్రంగా చింతపండులో ఉన్న ఈనెలు గింజలు తీసివేయాలి. ఈ విధంగా చింతపండులో నుంచి ఈనెలు గింజలు తీసివేయాలి. ఇప్పుడు చింతపండును టమోటాన్ని బాగా పైకి కిందకి కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలబెట్టుకుంటూ ఉండండి. ఇంకా టమోటాలు మగ్గాలండి. చింతపండు కూడా ఇంకా మెత్తబడలేదండి. టమోటాలని ఈ విధంగా గెరిటతో ప్రెస్ చేస్తే తొందరగా మగ్గిపోతాయి. మరలా మూత పెట్టి టమోటాలను మగ్గనివ్వాలి. మరలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఐదు నిమిషాల పాటు కంటిన్యూగా కలబెడుతూ ఉంటే టమోటాలు మగ్గిపోతాయి. మరలా మూత పెట్టిన అవసరం లేదు. tomato పూర్తిగా మగ్గిపోయింది. చింతపండు కూడా బాగా కలిసిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. వన్ కేజీ టమోటాలకి రెండు గిద్దలు ఉప్పు, రెండు గిద్దలు కారం వేసుకోవాలి. సపరేట్గా ఒక గిన్నెలోకి ఉప్పు కారాలను వేసుకొని కలుపుకోండి. అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ మెంతుల్ని వేయించి పౌడర్ చేసి కలపండి. ఉండలు లేకుండా ఉప్పు కారాలను కలుపుకొని పక్కన పెట్టుకోండి. తాలింపుకి స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుందాము. మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు కారాలు కొలిచి వేసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నువ్వుల నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి సగానికి కట్ చేసి వేసుకోండి. నిలవ పచ్చళ్ళకి తాలింపుకి నువ్వుల నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. ఆవాలు చిటపటలాడి తాలింపు పూర్తిగా వేగినాక హాఫ్ స్పూన్ ఇంగువ, ఐదారు రెబ్బలు కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేయండి. నూనె వేడికి కరివేపాకు పూర్తిగా ఫ్రై అయిపోతుంది. తాలింపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయిన tomato ముక్కల్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో రెండు మూడు గెరిటలు tomato ముక్కలు వేసుకొని మెత్తగా పేస్టల్లే చేసుకోండి. వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మెత్తగా చేసుకోండి. తర్వాత అందులో మనం కలిపి పెట్టుకున్న ఉప్పు కారాల పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకసారి tomato పేస్ట్ని ఉప్పు కారాల పౌడర్ని బాగా కలుపుకొని మరలా మిక్సీ పట్టుకోండి. మొత్తం పచ్చడిని ఈ విధంగానే మిక్సీ పట్టుకోండి. నేనైతే సంవత్సరానికి రెండు సార్లు ఇదే విధంగా చేస్తానండి. అసలు బూజు పట్టదు, కలర్ కూడా మారదు. తాలింపు పూర్తిగా చల్లారినాకే పచ్చడిలో కలుపుకోవాలండి. తాలింపు చల్లారిందండి, పచ్చడిలో కలుపుతున్నాను. టమోటాని ఎండబెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి టమోటాలు తక్కువ రేట్లో దొరుకుతున్నప్పుడు ఈ విధంగా పచ్చడి చేసి పెట్టేసుకోండి. పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.